చూస్తున్నాం అని ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఏమంటివి ఎంత ఏమంటే ఆచార్యేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామ కృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే వర్తాలకు పిల్లలు అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది దుభుక్షాకరమైన నీ సంభవం పెట్టిది కులలో పుట్టి కదయ్యా నీదే కులము అంతేగాక ఈ గురువైన వసుస్థుడు తవకీ వేషయకు వరసి పుత్రుడు కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి శక్తిని ఆసక్తి చదువు పరాశరుని ఆ పరాశరు కళ్ళు పరిచయా మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంగులైన మా పిలపిత పితామహి అంబికతో నా తండ్రిని అంబాకతో నా పిన తండ్రి పాండురాజును నిర్మాణ సరుణని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విద్రోదేవుని కలలేదాన్ని చెప్పింది బట్టి ఛత్త ప్రభావములతో సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్ర చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ శ్రీకే రఘురామకృష్ణ గారికి ఒక్కసారి గట్టిగా త్వరలో అందిద్దాం సార్